తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో చెరువు కుంటలను ఆక్రమించుకుని అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన క్రమంలో రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలతో పాటు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖ సినీ తారలకు సంబంధించిన అక్రమ నిర్మాణాలు సైతం కూల్చివేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ పేర్కొంటుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు పేర్కొనడం జరుగుతుంది, స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అందుకు అనుగుణంగానే అక్రమార్కుల చెర పడుతున్నామని పేర్కొంటూ సంకేతాలు ఇస్తూ ప్రజలకు ఒక ఒక సుహృదమైనటువంటి వాతావరణంలో ఒక మంచి ఎగ్జాంపుల్గా సినీ నటుడైనటువంటి అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ని కూల్చివేయడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిన తర్వాత ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు మల్లారెడ్డి కావచ్చు, అదేవిధంగా పల్లా రాజేశ్వరరెడ్డి కావచ్చు, అక్రమ నిర్మాణాలు విరివిగా చేపట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళ అక్రమ నిర్మాణాలు కూడా చే ఖచ్చితంగా కూల్చివేస్తారనుకోవడంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యావంతులు, మేధావులు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలతో పాటు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రతి ఒక్క అభ్యుదయ బాధ బావి కావచ్చు, లేదంటే ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఆకాంక్షించడం జరిగింది. కానీ హైడ్రా అనేది ఒక ఎక్కుపెట్టిన తుపాకీ కాదు, గాలి గాలి పటం మాదిరిగా గాలి ఎక్కువగా వస్తే ఏ విధంగా అయితే రాబందులు కూలిన విధంగా, లేదంటే ఎక్కువ గాలి వస్తే అంటే సమాంతరంగా గాలి వస్తేనేమో గాలిపటం బాగా పైకి పైకి ఎగురుతుంది, అదే గాలి దుమారం గాలి దుమారంతో గాలి వస్తే అదే గాలిపటం కింది కూలినట్టు హైడ్రా వ్యవహారం ప్రస్తుతం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. హైడ్రా అనేది కేవలం తుస్సు అనేది స్పష్టంగా తెలుస్తుంది. హైడ్రా అనేది ముందుకు వెళ్ళదు, కేవలం వ్యతిరేక పార్టీలకు సంబంధించిన నాయకుల భవనాలు మాత్రమే కూల్చడం జరుగుతుంది అనడానికి ఒక సంకేతంగా చెప్పుకోవచ్చు. వాళ్ళ మిత్రులు ఎవరైతుందో వాళ్ళ మిత్రుల భవనాల దగ్గరికి వెళ్ళే ప్రసక్తే లేదు. హైడ్రా పేరుతో ఎవరైతే నిరుపేద కుటుంబాలకు సంబంధించిన ప్రజలు రాజకీయ అండదండలు ఉండవో వారి ఆ నిర్మాణాలు మాత్రమే కూల్చివేయడం జరుగుతుంది. తెలిసి తెలియక వాళ్ళు కొనుగోలు చేసి ఆ కొనుగోలు చిన్న చితక ఇంటిని నిర్మాణం చేసుకుని జీవనం సాగిస్తున్న బడుగులు ఎవరైతే ఉన్నారో ఆ బడుగుల కుటుంబాలకు సంబంధించిన పేద కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బహుజన బిడ్డలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన చిన్నపాటి ఇండ్లను కూల్చివేయడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప. ఓవైసీ లాంటి తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి చీడ పెరుగు పీడు చీడ పురుగు మాదిరి టీడీపీ పార్టీ అధికారంలోకి ఉంటే వాళ్ళకు తొత్తులుగా, కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉంటే వాళ్ళకు తొత్తులుగా, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకు తొత్తులుగా, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వాళ్ళకు తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ పార్టీకి అధిక అడుగులకు మడుగులతో వాళ్ళకి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి ఎంఐఎం పార్టీకి సంబంధించిన ఇద్దరు సోదరులు ఓవైసీ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో ఓవైసీ బ్రదర్స్కు సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో చెరువులు కుంటలను అడ్డగోలుగా ఆక్రమించి మేము విద్యా సంస్థలు నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా సమాజ సేవ కోసం ఆసుపత్రులు నిర్మించడం జరిగింది. మా ఆసుపత్రుల జోలికి వస్తే ఊరుకునేది లేదు, మా పాఠశాలలు కళాశాలల జోలికి వస్తే మేము రానే రాము, మా విద్యార్థులు చూసుకుంటారు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క సంగతి అని అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ పేర్కొంటున్నారు. ఇద్దరు అన్నదమ్ములంటే ప్రభుత్వాన్నే భయపెట్టించి హైడ్రా నోరు మూయించడం జరిగింది. ఈ క్రమంలోనే హైడ్రాకు సంబంధించిన అధికారులు కావచ్చు, కమిషనర్ కావచ్చు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు అందరూ కూడా గప్చుప్ కావడం జరిగింది. ఓవైసీ బ్రదర్స్ దగ్గరికి వెళ్తే తెలంగాణ రాష్ట్రం నుంచి మన పాయింట్ ఊడదీసి కొట్టే అవకాశం ఉందని భయభ్రాంతులకు గురయ్యి అందరూ కూడా మూకుమ్మడిగా హైడ్రాకి ఒక మూత వేయడం జరిగింది. ఓవైసీ బ్రదర్స్ దగ్గరికి వెళ్తే లొల్లులైతే మా ప్రభుత్వం మీద విమర్శలు చేయడం జరుగుతుంది, మైనార్టీ ఓట్లు మొత్తం మాకు దూరం అయితే మేము బతికేదే మైనార్టీ ఓట్లతో కాబట్టి అనే కోణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వంలోని మంత్రులు, సీఎం కే సీఎం రేవంత్ రెడ్డి అందరూ భావించి ఓవైసీ దగ్గరికి వెళ్ళొద్దురా నాయన, ఆయన దగ్గరికి వెళ్తే లోక్ మళ్ళా లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికల్లో ముస్లిం ఎవరు కూడా ఓట్లేరు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఓవైసీ బ్రదర్స్ నిద్రలేస్తారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొచ్చే బాధ్యత మైనార్టీలదంటూ పిలుపునిస్తారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తే పెద్ద తలనొప్పి నాయన అని చెప్పి ఓవైసీ బ్రదర్స్ అక్రమంగా చెరువులు కుంటల్లో ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన కళాశాలలు, పాఠశాలలు, అదేవిధంగా వైద్యాలయాలను నిర్మించిన వాటి జోలికి వెళ్లే ప్రసక్తి లేదు. నోరు అన్ని నవరంధ్రాలు మూసుకొని హైడ్రాకు సంబంధించిన అధికారులతో పాటు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోని పెద్దలందరూ కూడా నవరంధ్రాలు మూసుకొని ఆ ఓవైసీ దగ్గరికి పోవద్దురనైనా వాళ్ళతోని తలనొప్పి అనడం జరిగింది. ఓవైసీ దగ్గరికి వెళ్ళని పక్షంలో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి కానీ, అదేవిధంగా మల్లారెడ్డికి సంబంధించిన అక్రమ నిర్మాణాలు, అదేవిధంగా సొంత పార్టీకి సంబంధించినటువంటి సొంత పార్టీకి సంబంధించిన అనేక మంది టీఆర్ఎస్ పార్టీలో ఉండి అక్రమాలు చేయడం జరిగింది. అక్రమాలు చేసి ఆ అక్రమాలను లేదంటే అక్రమ ఆస్తులను కాపాడుకునేందుకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన క్రమంలోనే ఈ హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణాలను మొత్తాన్ని కూలగొడితే మా పార్టీకి సంబంధించిన నాయకుల నుంచి వ్యతిరేకత వస్తుందనే కోణంలో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, హైడ్రాకి సంబంధించిన అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా గప్ చూప్ కావడం జరిగింది. అయితే బయటికి మాత్రం హైడ్రాకి సంబంధించిన అధికారులతో పాటు ముఖ్యమంత్రి సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు ప్రగల్భాలు పలకడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రాష్ట్ర రాజధాని మొత్తం ఉద్ధరించినాం, అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు మొత్తం నేలమట్టం చేసినాం, ఇక జిల్లాలకు విస్తరించాలి హైడ్రా అంటున్నాడు. జిల్లాలకు విస్తరించాలి, ఎవడు కాదంటలేడు. కానీ జిల్లాలకు వచ్చిన ఈ మైనార్టీలకు సంబంధించి, లేదంటే ఓవైసీకి సోదరులకు సంబంధించు, లేదంటే మీ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన భవనాలు ఉంటే వాళ్ళని కూల్చివేయలేరు.
kalwakurthy muncipolity పరిధిలో ఎర్రకుంటను ఆక్రమించుకొని భవనాలు నిర్మించడం జరిగింది. ఎంఐఎం పార్టీకి సంబంధించిన నాయకులే, లేదంటే ఎంఐఎం పార్టీకి సంబంధించిన మద్దతు నాయకులు అనేక మంది ఎర్రకుంటను ఆక్రమించుకొని భవనాలు నిర్మించడం జరిగింది. ఇదే రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఈ రాష్ట్ర రాజధానికి ముఖ్యమంత్రిగా వేరుస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ kalwakurthy ప్రాంతంలోని రెవెన్యూ డివిజన్ పరిధిలోని పుట్టి పెరిగినటువంటి ఈ రేవంత్ రెడ్డి దమ్ముంటే ఎర్రకుంటలో ఆక్రమించుకున్నటువంటి చిన్న నీటి బిందువు లాంటి ఎర్రకుంటను ఆక్రమించుకొని సుమారు ఎనిమిది ఎకరాల్లో ఉన్నటువంటి ఎర్రకుంటను ఆక్రమించుకొని ప్రస్తుతం రెండు ఎకరాలకు చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి సొంత పుట్టిన గడ్డైనటువంటి kalwakurthy నియోజకవర్గంలో ఎర్రకుంటను ఆక్రమించుకుని ఉన్నటువంటి ఆ ఏదైతే నిర్మాణాలు చేపట్టడం జరిగిందో చేతనైతే హైడ్రా రాష్ట్రం అంతా దేశమంతా కాదు విస్తరించింది. దేశమంతా అంటే పేరు వస్తుందంటే వాడు వార్త రాసిన వాడు, స్టోరీ రాసిన వాడు, ఒక పేపర్లో వచ్చింది. ఈ హైడ్రా తోరణం అంటే రేవంత్ రెడ్డి కంటే దేశమంతా పేరు వస్తుందంట. దేశమంతా పేరు ఎట్లా వస్తుంది? ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులను ఎవరైతే టార్గెట్ చేయడం జరుగుతుందో అతి తొందరలోనే హైడ్రా అనేది తుస్సు. అంటే హైడ్రా అనేది మొదట్లో అందరూ కూడా హర్షించడం జరిగింది. తెలంగాణ సమాజం అంతా విద్యావంతులు, మేధావులు, తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా హర్షించడం జరిగింది. అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చెరపట్టడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి లాంటి నాయకుడి తెలంగాణ జాతికి అవసరమని కేసీఆర్ ఇలాంటి అవినీతి అక్రమాలకు పాగా వేయడం జరిగింది. ఈ అవినీతి అక్రమాలను రేవంత్ రెడ్డి వచ్చి ఈరోజు బట్టబయలు చేయడం జరుగుతుంది, వాటిని కూకటి వేలతో పెకిలించడం జరుగుతుందని తెలంగాణ సమాజం అంతా హర్షించడం జరిగింది. కానీ అది ఎన్నో రోజులు నిలవలేదు. కేవలం వారం పది రోజుల్లోనే మొత్తం ఇదంతా అంటే పట్ట బట్టబయలు కావడం జరిగింది. ఆ పేర్చుకున్నటువంటి పైన ఉన్నటువంటి పొర అనేది హైడ్రా పైన ఉన్నటువంటి పొర, హైడ్రా పర ఆ హైడ్రా పై ఉన్నటువంటి నమ్మకపైన పొర ఏదైతే ఉందో ఆ పొర మొత్తం పటాపంచలైంది. కేవలం హైడ్రా అనేది ఉత్తదే అనేది స్పష్టమైంది. ఇక జిల్లాలకు వస్తారంట. జిల్లాలకు కూడా వచ్చే క్రమంలోనే kalwakurthyని సొంతగడ్డ కూడా రా సొంత కూడా కూడా వచ్చి kalwakurthy muncipolityలో ఆక్రమించిన ఎర్ర ఎర్ర చెరువులోని చేతనైతే దమ్ముంటే నీకు ఓట్ల రాజకీయం కాదు నాది, ఈ తెలంగాణ రాష్ట్రంలో నుండి వనరులను, సహజ సంపదలను, ఆస్తులను, ప్రజల ఆస్తులను, ప్రజల భూములను పరిరక్షించడమే నా పని, నా హైడ్రా పని అని భావిస్తే ఎర్రకుంటను ఆక్రమించినటువంటి నిర్మించినటువంటి ఇళ్లను చేతనైతే వీటిని తిరిగి స్వాధీనం చేసుకో, కానీ నీ చేత కాదు. దీనికి సంబంధించి వార్త చూస్తే రేవంత్ పాలనకు పెద్ద పరీక్ష హైడ్రా. వరదలు వచ్చినప్పుడు కూల్చివేతలు, ఆక్రమణ గురించి ఆర్భాటంగా ప్రకటనలు చేసిన తర్వాత వాటి సంగతి పట్టించుకొని రాజకీయ నాయకులను చూసి చూసి నగర ప్రజలు అలసిపోయారు. రేవంత్ సర్కారు హైడ్రా పేరిట ఏర్పాటు చేసిన సంస్థ కూడా అలాంటిదే అవుతుందా? చివరి వరకు నిలబడుతుందా? రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతుందా చూడాలి. నగరంలో పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి ఐదు వేలకు పైగా ఉన్న గొలుసుకట్టు చెరువులను పునరుద్ధరించ పునరుద్ధరించకపోయినా కనీసం ముప్పై సంవత్సరాల క్రింద క్రితం నాటి పర్యావరణ పరిస్థితులను తీసుకొని రాగలిగిన హైడ్రా విజయవంతమైనట్టే అనేది ఒక వ్యాసం వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో తన మార్కును చూపించాలని తహతహలాడుతున్నట్లు హైడ్రా ఏర్పాటు తర్వాత తెలుస్తుంది. తనకు అవసరమైన పటిష్ట సంఖ్యాబలం కోసం ఇతర పార్టీల నుంచి గెలిచిన వారిని చేర్చుకుని ఇప్పుడు నమ్మకం కుదిరాక ఆయన అసలు ఎజెండా బయటకు తెస్తున్నారు. తెలంగాణకు తెలంగాణ తెలంగాణలో ప్రతి అంగుళం భూమిపై అవగాహన ఉన్నది. రేవంత్కు తెలంగాణలో ప్రతి అంగుళం పైన అవగాహన ఉన్నది. అధికారంలోకి రాకముందే హైదరాబాద్ నగర అభివృద్ధి ప్రణాళికను ఎన్నికల ప్రచారంలో చెప్పి నగరవాసుల ఓట్లు అడిగారు. ఆయన మాటల్ని నగరవాసులు అంతగా పట్టించుకోలేదు. రోజు రోజుకు కుచించుకుపోతున్న హైదరాబాద్ సిటీని కాపాడడం, అడ్డదారుల్లో ఆక్రమించిన ప్రభుత్వ స్థలాలను పునరుద్ధరించడం, ఆక్రమణకు గురైన చెరువులు, కుంటలు, నీటి వనరుల ప్రాంతాలను పునరుద్ధరించడం, అక్రమ కట్టడాలను కూల్చడం, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న కట్టడాలు, బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను కూల్చడం, వరద నీటి నిర్వహణ ఆనుకొని విపత్తుల నుంచి నగరాన్ని కాపాడడం, ట్రాఫిక్ నిర్వహణతో పాటు స్థానిక సంస్థలతో సమన్వయం చేస్తూ నగర సంబంధిత విషయాలలో పాలనా సంస్కరణను పర్యవేక్షించడం, ఇలా ఎంతో విశాల పరిధితో హైడ్రాను ఏర్పాటు చేశారు. జీవో తొంభై తొమ్మిది ప్రకారం హైడ్రాకు ఉన్న అధికారాల పరిధిని ఇప్పటికే ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. ఇక తెలంగాణ రాజకీయాల్లో హైడ్రా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇరవై నుంచి ముప్పై ఏళ్లుగా నివాసం ఉంటున్న కట్టడాలను సైతం ఎన్ఆర్ ఎన్ఆర్ఎస్ఏ అందుబాటులో ఉన్న టౌన్ సర్వే ఆధారిత పత్రాలు, ఇతర అధికారిక పత్రాల ఆధారంగా అక్రమ కట్టడాలను గుర్తించి కూల్చడం రాజకీయ వివాదాలకు కారణమవుతుంది. గతంలో కూడా టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు నగరంలో వరదలు వచ్చి చాలా ప్రాంతాలు మునిగిపోయాయి. అప్పుడు మూసీ నది పరివాహక ప్రాంతాలతో పాటు నాలాలను అక్రమంగా కూల్చడం కూల్చడం అక్రమంగా కబ్జాలు చేసి నిర్మాణాలు చేపట్టడంతోనే అసాధారణ రీతిలో వరదలు ముంచెత్తాయని, అక్రమ కట్టడాలు కూల్చుతామని, ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తి లేదని అప్పటి మంత్రి కేటీఆర్ గప్పాలు కొట్టిండు. గప్పాలకే పరిమితం వీళ్ళు ఇంటోళ్ళు మొత్తం. కానీ సొంత పార్టీ నేతలే కబ్జాలలో ఉన్నందున రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి కూల్చివేతలు విరమించుకున్నారు. వరదలు వచ్చినప్పుడు కూల్చివేతలు, ఆక్రమణల గురించి ఆర్భాటంగా ప్రకటనలు చేసి తర్వాత వాటి సంగతి పట్టించుకొని రాజకీయ నాయకులను చూసి చూసి నగర ప్రజలు అలసిపోయారు. రేవంత్ సర్కార్ హైడ్రా పేరిట ఏర్పాటు చేసిన సంస్థ కూడా అలాంటిదే అవుతుందా, చివరి వరకు నిలబడుతుందా, రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతుందా చూడాలి. ఆల్రెడీ తలొగ్గింది. ఓవైసీ బ్రదర్స్ చూసి కాంగ్రెస్ పార్టీ చుచ్చు పోసుకున్నది. ఆ హైడ్రా అనేది ఓవైసీ బ్రదర్స్ భవనం ఏడుంటే, ఏ బిల్డింగ్ ఉంటే, ఏ కాడ ఏ కళాశాల, పాఠశాల, ఏ ఆసుపత్రి ఉంటే అక్కడికి వెళ్ళొద్దు, పక్క నుంచి ఓరియా నాయన అని చెప్పింది హైడ్రాకు. రేవంత్ సర్కార్ హైడ్రా పేరిట ఏర్పాటు చేసిన సంస్థ కూడా అలాంటిది అవుతుందా, చివరి వరకు నిలబడుతుందా, రాజకీయ ఒత్తిళ్లకు తలు తలొగ్గుతుందా చూడాలి. ఇప్పటికే కూల్చివేతల్లో దూకుడుగానే ముందుకు వెళ్తుంది. గతంలో టీఆర్ఎస్ పాలనలో ఎన్ కన్వెన్షన్ కూల్చుతామని హడావుడి చేసి సైలెంట్ అయ్యారు. ఇప్పుడు హైడ్రా మాత్రం కూల్చివేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకుంది. చిత్తశుద్ధి అంటే చిత్తశుద్ధి అంటే ఇది కాదు, ఓవైసీ బ్రదర్స్కు సంబంధించిన అక్రమంగా చెరువు కుంటను ఆక్రమించుకుని చెరువు మధ్యలో నిర్మించిన కళాశాలలు ఏవైతే ఉన్నాయో ఆ కళాశాలను కూల్చాలంటే ఓహో వద్దొద్దు, మేము ఆ దగ్గరకు వాళ్ళ దగ్గరకు పోతే వాడు ఉత్సవం ఒప్పించాడు, హైదరాబాద్ నుంచి మమ్మల్ని తరిమి తన్ని కొడతాడు. దాన్ని సాకుగా చూపి ఏమంటున్నారంటే అక్కడ నిర్మించింది విద్యాలయం అంటే కళాశాల, ఇప్పుడు మేము కళాశాలను కూలిస్తే విద్యార్థుల జీవితాలు నాశనం అవుతాయని సొల్లు కబుర్లు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీలు. కానీ ఓవైసీ బ్రదర్స్కు వాళ్ళు చుచ్చు పోసుకుంటున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికైతే కూల్చివేతల్లో దూకుడుగానే వెళ్తుంది. గతంలో టీఆర్ఎస్ పాలనలో ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తామని కూల్చివేయలేదు. ఇక నగరంలో పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి ఐదు వేలకు పైగా ఉన్న గొలుసుకట్టు చెరువులను పునరుద్ధరించకపోయినా కనీసం ముప్పై సంవత్సరాల క్రితం నాటి పర్యావరణ పరిస్థితులను తీసుకుని రాగలిగిన హైడ్రా విజయవంతమైనట్లే. ఇప్పుడు నగరానికే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య ప్రజలు సైతం ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. దీన్ని ఓఆర్ఆర్ పరిధికే పరిమితం చేయకుండా యావత్ తెలంగాణ వ్యాప్తంగా విస్తరించి టెట్రాగా మార్చాలని తెలంగాణ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే రియల్ ఎస్టేట్ పేరిట చిన్న చిన్న పట్టణాలు, పల్లెటూళ్ళలో సైతం చెరువులు, ప్రభుత్వ సంస్థలు ఆక్రమణలకు గురవుతున్నాయి. సరిగ్గా ఇలాంటి విప్లవాత్మక ప్రభుత్వ విధానాల కోసమే ప్రజలు ఎదురు చూస్తున్నారు. కానీ సొంత నాయకుల ఆక్రమణల విషయంలో ఎంతవరకు రాజకీయ ప్రమేయాన్ని అడ్డుకోగలమో అడ్డుకోగలరో కాలమే నిర్ణయించాలి. హైడ్రా పాలక ప్రమేయాన్ని అడ్డుకోగలరో కాలమే నిర్ణయించాలి. హైడ్రా పాలక మండలిలో రాజకీయ నియామకాలు ఉంటే కనుక అది మళ్ళీ మొదటికే వస్తుంది. చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం నిజమైన స్వతంత్ర ప్రతిపత్తి కల్పించే వికృ విస్తృత అధికారాలు, రక్షణ కల్పించి తమను తాము నిరూపించుకోవాలి. ఈ కూల్చివేతలలో కొందరు పేదలు కూడా తమ కష్టార్జితంతో కొనుక్కొని కట్టుకున్న ఇల్లు ఉన్నాయి. వారి పట్ల ప్రభుత్వ వైఖరి చెప్పలేదు. కబ్జా స్థలం, ఆక్రమణదారుల చట్టబద్ధత లాంటి అంశాల్లో రెవెన్యూ చట్ట సవరణ చేయాల్సి రావచ్చు. అందుకే ప్రభుత్వం అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. ఇటీవల రేవంత్ తెలంగాణ ప్రప తెలంగాణ ప్రపంచంతో పోటీ పడుతుంది, ఇతర రాష్ట్రాలతో కాదని అమెరికా వేదికగా ప్రకటించాడు. ప్రపంచ నగరాల సదుపాయాల కల్పన దిశగా హైదరాబాద్ను అభివృద్ధి చేయాలంటూ చేయాలంటే ఇప్పుడున్న వ్యవస్థలతో అయ్యే పని కాదు. హైడ్రా లాంటి సాహసోపేతమైన నిర్ణయాలు మరిన్ని తీసుకుంటేనే అది సాధ్యం. ప్రపంచంలో చాలా నగరాలు పట్టణ ప్రణాళికను సరిగా అమలు చేయడంలో విఫలమయ్యాయి. అందుకు రాజకీయ, సామాజిక కారణాలు చాలా ఉన్నాయి. మన దేశంలో కూడా పట్టణ ప్రణాళికల అమలులో ఇవే అవరోధాలుగా ఉన్న మారాయి. సరైన పరిపాలనా విధానాలు లేకపోవడం, పన్నుల వ్యవస్థ సక్రమంగా అమలు జరగకపోవడం హైదరాబాద్లో అభివృద్ధికి ప్రధాన అవరోధంగా మారింది. పాతబస్తీలో పన్నుల వసూలు ప్రభుత్వానికి ప్రభుత్వాలకు అతిపెద్ద సవాలు. మిగిలిన నగరం కడుతున్న పన్నులతో పాతబస్తీకి సౌకర్యాలు కల్పించడం పన్నుల వసూలుతో వసూలులో అసమానతలు ఎత్తి చూపుతుంది. ప్రజా రవాణా, భద్రత విషయంలో కూడా ప్రభుత్వం తీరును మెరుగుపరుచుకోకుండా ప్రపంచ స్థాయి నగరంగా ఎదగలేదు. రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ప్రపంచంతో పోటీ పడాలంటే తక్షణం రాష్ట్ర పట్టణ ప్రణాళికను ప్ర- ప్రకటించి అమలు చేయాలి. ప్రణాళికలో ప్రాథమిక విషయాలు చాలా వరకు పాత విధానాలే ఉన్నప్పటికీ అమలు చేయడం లేదు అమలు చేయడం పెద్ద సమస్య. జనసాంద్రత ఎక్కువగా ఉన్న హైదరాబాద్ లాంటి నగరంలో అధిక జన అధిక జన సమూహాలను రేవంత్ చెబుతున్న ఫ్యూచర్ సిటీ లాంటి ఔటర్కు ఆవల ఉన్న ప్రాంతాలు ఆకర్షించబడాలి. అక్కడ కనీస మౌలిక సౌకర్యాల కల్పనకు సిద్ధం కావాలి. ప్రజా రవాణాకు కనీసం ముప్పై ఏళ్ల ప్రణాళికలు సహజ ప్రజా రవాణాను ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు ఏర్పాటుకు పూనుకోవాలి. ఇప్పటికే హైదరాబాద్లో రిస్క్ ప్రివెన్షన్ సిస్టమ్ లేదు. చిన్న చిన్న వరదలకు నగరం అతలాకుతలం అవుతుంది. కొన్ని దేశాల్లోని నగరాల్లో భారీ అండర్ వాటర్ టన్నెల్ నిర్మించి ఎక్కడికక్కడ నీరు టన్నెల్లోకి వెళ్లేలా ఏర్పాట్లు ఉన్నాయి. ఔటర్ చుట్టూ కొత్త నగర నిర్మాణాల్లో ఇలాంటి మోడళ్లు ప్రవేశపెట్టగలమా అన్నది చూడాలి. వాతావరణ మార్పులకు అనుగుణంగా తట్టుకునే నగరాన్ని నిర్మిస్తే ఆధునిక నగరాల సరసన నిలవగలదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా రాజకీయ ప్రత్యర్థులపై కక్ష సాధింపు కోసమే అన్న ఆరోపణల నేపథ్యంలో రేవంత్ పాలనకు ఇప్పుడు అది కఠిన పరీక్షలా మారింది. ప్రభుత్వం తన తమ నాయకుల అక్రమ కట్టడాల విషయంలో ఎలా ముందుకు వెళుతుందని సర్వత్రా ఆసక్తి ఉంది. ఆచరణ సాధ్యమైన నియమ నియమాలు, తారతమ్య భేదాలు లేని చట్టాలు, ప్రజాస్వామ్యబద్ధ విధానాలు, గౌరవప్రదమైన అమలు తీరుతో ముందుకు వెళ్లాలనేది ఈ ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ సమాజం భావిస్తుంది. కానీ ఏం లేదు, దోస్తులు దోస్తులే, శత్రువులు శత్రువులు అంటున్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీనికి ఉదాహరణ ఓవైసీ బ్రదర్స్కు సంబంధించిన నిర్మాణాల దగ్గరికి వెళ్ళడం, వెళ్ళకపోవడం, సొంత కులానికి సంబంధించిన పల్లా రాజేశ్వర రెడ్డి, మల్లారెడ్డి కాలేజీల దగ్గరికి వెళ్ళకపోవడమే ఇందుకు నిదర్శనం. కోట్లాది రూపాయల విలువైన స్థలాలను ఆక్రమించి వందల కోట్ల లక్షల కోట్ల రూపాయలు విద్యా వ్యవస్థ పేరుతో, కార్పొరేట్ వ్యవస్థ పేరుతో, కార్పొరేట్ విద్య పేరుతో వందల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దోచుకుంటున్నటువంటి మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి, అదేవిధంగా ఓవైసీ బ్రదర్స్ దగ్గరికి వెళ్లేందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి చుచ్చుబడుతుంది, ముచ్చెమటలు పడుతున్నాయి, వణుకు వణుకు వస్తుందంటే ఈ ప్రభుత్వం కానీ ఈ హైడ్రా కానీ ఇది ప్రతిపక్ష పార్టీలకు లేదంటే సన్నిహితులకు, ప్రతిపక్ష పార్టీలకు చెబితే వినని వారికి మాత్రమే ఇది హైడ్రా, లేదంటే మిత్ర బృందానికి మాత్రం ఇది హైడ్రా అంటే సొంతానికి సంబంధించి మంచి చేసేదిగా కనిపిస్తుంది మిత్రులారా తప్ప దీంతో ఉపయోగం అనేది ఏమీ లేదు అనడానికి ఓవైసీ బ్రదర్స్ సంబంధించిన ఈ వ్యవహారమే ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఒకవేళ రేవంత్ రెడ్డి ఇది హైడ్రా అనేది నిజంగా పనిచేస్తుంది, ఇది అక్రమార్కులకు చెక్ పెట్టేదైతే పుట్టి పెరిగినటువంటి kalwakurthy muncipolityకి రావాలి సీఎం రేవంత్ రెడ్డి. వచ్చి ఎర్రకుంట ఎంతుండే, ఎంత ఆక్రమణకు గురైంది, ఎందుకు మరి అక్కడ నిర్మాణాలు చేపడితే, ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు అధికారంలో ఉంది, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు అనుచరులు అక్కడ అక్రమాలు చేస్తే ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అక్రమాలను బయటికి తీయడం లేదు? ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అక్రమదారులు అక్కడ చేపడితే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మున్సిపాలిటీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ చేతిలోనే ఇప్పటికి ఉంది కాబట్టి ఎందుకు మరి టీఆర్ఎస్ పార్టీలు ఈ ఐదేళ్ల కాలంలో చర్యలు తీసుకోలేదు, కనీసం ఇప్పుడైనా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటే ఇద్దరూ తోడు దొంగలే. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు దోసుకో, నేను అధికారంలో ఉన్నప్పుడు నేను దోసుకుంటా. నువ్వు దోసుకున్న నీ అక్రమాలు బయటికి నేను తేను, నేను దోసుకున్న అక్రమాలు నువ్వు బయటికి తేవద్దు. ఈ సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. ప్రజల ముందుకు వచ్చినప్పుడు మాత్రమే ఒకరినొకరు తిట్టుకోవడం, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అనుకుంటున్నారు తప్ప ఇద్దరూ తోడు దొంగలే, అందరూ తోడు దొంగలే, అందరూ తోడు దొంగలే. ఈ సమాజాన్ని కానీ తెలంగాణ సమాజాన్ని కానీ kalwakurthy సమాజాన్ని కానీ దోసుకోవడమే ఇలా ప్రత్యామ్నాయం. ఇక వీళ్ళ ఏకైక టార్గెట్ తప్ప ఈ తెలంగాణ సమాజాన్ని ఉద్ధరించేందుకు కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కాదు. ఈ kalwakurthy ప్రజల ఉద్దేశ ఉద్ధరించేందుకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల టార్గెట్ కాదనేది ఈ హైడ్రాలో వచ్చినటువంటి పార్షువాలిటీని బట్టి మనకు స్పష్టంగా తెలుస్తుంది మిత్రులారా. ఈ హైడ్రా అనేది కేవలం ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు లేదంటే ఇతర బడా వ్యాపారులను బెదిరించేందుకు మాత్రమే, సినీ నటులను బెదిరించేందుకు మాత్రమే తప్ప ఈ హైడ్రాలో పారదర్శకత లేదు అనడానికి ఇది ఒక మచ్చు తునకగా మనము చెప్పుకోవచ్చు.